Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు దరగా గ్రామంలో రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి జత. DNR BULLS కూతుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత వచ్చాయండి ఈరోజు దర్గా గ్రామానికి. దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు కృష్ణాష్టమి శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి జత. అన్న, ఈ జత ఇంకా ఇంతవరకు పందాలు దించలేదన్నా?
ఏం దించలేదన్న ఇప్పటికి. ఏం దించలేదన్న ఇప్పటికే. ఫస్ట్ ఇప్పుడే దించడం.
ఫస్ట్ పందెం ఇది.
ఫస్ట్ పందెం.
టచ్ పలుకుతే ఏం ఆడలేదు కదన్నా?
టచ్ పనులు కూడా ఆడలే.
టచ్ పల్లి విభాగం ఏం ఆడలేదన్నా. రీసెంట్ రెండు పళ్ళకు వచ్చాయి ఈ జత. మొదటి పందెంగా ఈరోజు దర్గా గ్రామంలో దించుతున్నారన్న. DNR BULLS కూతుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అన్న. గిత్తల యొక్క చిరునామా.